So మన సింగీతం శ్రీనివాస్ గారు ఇవాళ రాలేకపోయారు, కానీ we are using the technology. అక్కడ కూడా ఆయన టెక్నాలజీలోనే మనకు అన్ని చూపించేశారు. ఇప్పుడు మనం iPads and calling people from different zones అప్పుడే చూసేసాం మనం. అండ్ అలాగే let's use the technology అని ఆయన చెన్నై నుంచి టెక్నాలజీ యూస్ చేస్తూ మనకి ఏవీ రూపంలో ఇక్కడికి వస్తున్నారు. So AV please.
Already Ramarao గారు శ్రీకృష్ణదేవరాయల పాత్ర వేశాడు. తిమ్మరుసు నేను పనిచేశా, నేను స్క్రిప్ట్ కూడా ఒక వర్షన్ రాశా పింగళి నాగేంద్రరావు గారికి. ఆ రోజుల్లో నాగేంద్రరావు గారు నా చేత ఒక్కొక్క స్క్రిప్ట్ ఫస్ట్ వర్షన్ రాయించేవారు. సో తిమ్మరుసు స్క్రిప్ట్ నేను బాగా ఇన్వాల్వ్ అయ్యాను. కృష్ణదేవరాయల పాత్ర నాకు చాలా ఇష్టం, అది ఎన్నుకున్నాం, అది చేశాం. సో అది ఎవరు వెయ్యాలి అనుకున్నప్పుడు అప్పుడు ఒకే ఒక వ్యక్తి అలా రాణించాలంటే ఆ రోజు రామారావు గారు వేసిన పాత్ర మళ్ళీ ఈ రోజుకి Balakrishna గారు వేస్తేనే సరే అని చెప్పి వారిని సంప్రదించడం, అక్కడి నుంచి ఆయనకి చెప్పడం, చెప్పిన మరుక్షణం బ్రహ్మాండమైన ఫీల్ అయ్యారు. ఇమ్మీడియట్గా సూపర్బ్ చేసే దూరం ఆయనే కొన్ని కిరీటం ఎలా ఉండాలి, అది ఎలా ఉండాలి, ఈ రకంగా ఉండాలి, నాన్నగారు ఎలా చేశారు, ఇవన్నీ టక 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 ఆయన దగ్గర నుంచి వెంటనే ఒక ప్రవాహంలాగా ఒక స్పాంటేనియస్ వచ్చింది. మనం ఎలా చేయాలని డిగ్నిఫైడ్ ఆయన చెప్పి ఆయన ఇన్వాల్వ్ అయిపోయాడు. అప్పటి స్కెచెస్ గిచెస్ ఎట్లా ఉండాలి అని చాలా మాట్లాడాడు.
హ్మ్.
కృష్ణదేవరాయలు అనుకున్న తర్వాత ఒక Balakrishna గారు తప్ప ఇంకేం లేదు. కృష్ణదేవరాయలు అనుకున్న తర్వాత వెంటనే ఆయన, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చేశారు, వాళ్ళు చేశారు బాగా, కృష్ణ ఇంకెవరు ఉన్నారు ఇప్పుడు ఆలోచించిన ఇవాళ కూడా నాకు దొరకడం లేదు.
హ్మ్.
So that is the thing. Balakrishna గారికి వెళ్ళడం, ఒకసారి అపాయింట్మెంట్ ఫిక్స్ చేయడం, రాయడం. సో ఆయనే కరెక్ట్ ఇవాళ.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు నాకు ఆ రీప్లేస్మెంట్ లేదు Balakrishna గారికి కృష్ణదేవరాయలు. కానీ కృష్ణప్రసాద్ గారి గొప్పతనం ఏంటంటే అంతంత పెద్దవాళ్ళు ఇదేమిటిని సందేహిస్తున్న సమయంలో ఇందులో ఏదో ఒకటి ఉంది అనేటువంటి ఫీలింగ్ ఆయనకు వచ్చింది. యాక్చువల్గా ఆయనకు కూడా సైన్స్ ఫిక్షన్ అనేటువంటి జానర్ తెలీదు, కానీ ఒక హంచ్, ఇది మామూలు ఫ్యాంటసీ కాదు, మామూలు చరిత్ర కాదు, ఇది ఏదో ఉంది అని చెప్పి ఆయన ఒక గుడ్డి నమ్మకంతో దూకాడు ఇందులో.
హుహు.
అంటే ముందు వెనక చూసుకోకుండా, అంటే ఇది మనకి చేయగలమా, చేయడానికి ఎంత ఉంది అని చెప్పి ఏమైనా కూడాను ఎలా చేస్తామో మాకు తెలీదు.
అదే.
అంటే స్విమ్మింగ్ ఎలా నేర్చుకొని అని పుస్తకం చదువుతూ స్విమ్మింగ్ నేర్చుకోవడం కాదు, ముందర నీళ్ళలో దూకడం, తర్వాత స్విమ్మింగ్ నేర్చుకోవడం, అలా చేశాడు కృష్ణప్రసాద్ గారు.
హ్మ్.
క్రెడిట్ అంతా కృష్ణప్రసాద్ గారిదే. ఆ గట్ ఫీలింగ్ రావడం.
హ్మ్.
నిజంగా చెప్పాలంటే 93 ఏళ్ళు దాటి ఉన్న సమయంలో నేను జీవితంలో నేర్చుకున్నది ఏమిటంటే, మొన్నటికన్నా నిన్న గొప్పది. ఇప్పుడు నాకేమిటంటే నిన్న మొన్న కన్నా ఇవాళ ఇప్పుడు మీతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉంది. నెక్స్ట్ సెకండ్ గురించి ఆలోచన లేదు, ప్రీవియస్ సెకండ్ నుంచి అవి ఆలోచన లేదు. Live for the present and enjoy and experience the present. అది నా ఇప్పుడు 93 ఇయర్స్ నా ఫిలాసఫీ.